Praise the Lord. ప్రభు పేరిట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దినం దేవుని యొక్క వాగ్దానం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము 44వ అధ్యాయం 8వ వచనంలో చూసుకుంటే, దినమెల్లా మేము దేవుని యందు అతిశయపడుచున్నాము, నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నామని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. దినమెల్లా మనము దేవుని యందు అతిశయపడుచు, ఎందుకంటే మనం నమ్మిన దేవుడు నమ్మదగిన వాడు, ఉన్నవాడు, అనువాడు, ఓ అల్ఫయో మేఘమై ఉన్నాడు. మనం నమ్మిన దేవుడు సత్యవంతుడు, మన మాటలు వినగలిగిన దేవుడు, మనకి జవాబిచ్చినటువంటి దేవుడు, మనల్ని ఆదుకున్న దేవుడు, ఆయన హస్తంలో మనల్ని కప్పే దేవుడు. కాబట్టి ఆయనను బట్టి, ఆయన నామమును బట్టి మనము నిత్యము కూడా ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వారమై ఉన్నాం. కాబట్టి అటువంటి గొప్ప ధన్యత మనకి, మన కుటుంబానికి, మన యొక్క సంఘానికి, సంఘంలో ఉన్నటువంటి బిడ్డలందరికీ కూడా దేవుడు అటువంటి ఉన్నతమైన నామాన్ని మరి జ్ఞాపకం చేసే విధంగా, కృతజ్ఞతలు చెల్లించే విధంగా మనందరికీ దయచేసిన దేవాతి దేవునికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుడు మనం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.